హాయ్ అండి, నమస్తే. నేను మీ Zhade Laxman. ఏదైతే మనం చూస్తున్నామో మిత్రులారా, Raalla Bhorigam Issue నెల ఈ రోజుకు నెల రోజులు అయిపోయిందండి. ఏదైతే పన్నెండుకు పన్నెండు అయిపోయింది, ఈరోజు పదమూడవ డేటు మనం చూస్తున్నాం మిత్రులారా. ఏదైతే గత మా మే పన్నెండున జరిగిన ఇష్యూ జూన్ పన్ పన్నెండు అయిపోయింది, పదమూడవ డేటు ఈరోజు. వాళ్ళ ఇంకా ధర్నాలు కొనసాగుతూనే ఉన్నాయి. దాదాపు ఇంకా ధర్నాలు కూడా Bhainsa లో మనం బుద్ధుని స్టాచ్యూ ముంగట, సారీ అంబేద్కర్ స్టాచ్యూ ముంగట దాదాపు ఒక నాకు తెలిసి అయితే పద్దెనిమిదో పంతొమ్మిదో రోజు ధర్నా నడుస్తుంది ఇంకా. అయితే ప్రజెంట్ వాళ్ళ గ్రామంతోనే ఒకసారి మాట్లాడే మనం ట్రై చేద్దాం. లైవ్లో రాజు గారు ఉన్నారు. రాజు గారు నమస్తే అండి.
నమస్కారం
ఏంటండి పరిస్థితి, ఏంది, ఎలా ఉన్నది ఇప్పుడు పరిస్థితి ప్రజెంట్?
సార్, నా పేరు బాలు, మీ పేరు సార్?
బాలు, చెప్పండి అండి బాలు గారు,
సార్ ఇక్కడ ఏమున్నదంటే మే పన్నెండు రోజు మాకు అన్యాయం జరిగింది.
మీ గ్రామం పేరు చెప్పండి, మీ ఊరు చెప్పండి ఒకసారి.
గ్రామం Bhorigam, Mudhole మండల్, nirmal జిల్లా.
ఓకే ఓకే చెప్పండి, అసలు ఏంటి ఇంకా నెల రోజులు అవుతుంది ఇష్యూ జరిగి.
సార్ అవుతుంది కానీ ఇప్పటి వరకు మా ఎమ్మెల్యే, నియోజకవర్గం MLA Ramarao Patil గారు ఇప్పటి వరకు కూడా మరి బోరియంలో ఇట్లా జరిగింది, సంఘటన జరిగింది, మరి వాళ్ళు ఎట్లున్నారు, దళితులు ఎట్లున్నారు, వాళ్ళపైన దాడి జరిగింది అని ఇప్పటి వరకు కూడా రాలే. కానీ ధోతి కట్టుకొని చదువుకోవడానికి టైం ఉంటది కానీ బోరియం ఖర్చు మాట్లాడేందుకు టైం లేదు ఇప్పుడు రామారావు పటేల్ గారికి. అంటే ఈ దుండగులతోని పెళ్ళకు పోయి వాళ్ళతో అక్షంతలు వేసి వాళ్ళతో తిరగడానికి టైం ఉంది కానీ మరి బోరియంలో ఇట్లా జరిగింది ఒక సంఘటన, వాళ్ళకి పరామర్శించుదాం, వాళ్ళ పరిస్థితి ఎట్లుంది, వాళ్ళకి అడుగుతాం. మన ఇంత ఇంగిత జ్ఞానం లేదా ఎమ్మెల్యే గారికి? అంటే మేము ఓట్లు వేయలేమా? అంత హీనంగా కనిపిస్తున్నామా పేదల అనేటోళ్ళ? ఇప్పటి వరకు ఆయనకు మేము గుర్తు రాలేమా? నెల రోజులు అయిపోయింది ఇప్పటికి, పన్నెండు పన్నెండు వరకు ఇప్పటి వరకు ఇంత టైం అయిపోయింది. మరి ఒక్క క్షణంలో ఎవరికన్నా ఇప్పుడు ఆ పార్టీ నుంచి కొందరు తిరిగేటోళ్ళు వాళ్ళకన్నా ఒక కాల్ చేసి మాట్లాడేందుకు కూడా టైం లేదా? మేము థర్టీకి ధర్నా అని ఒక కార్యక్రమం పెడితే కాల్ చేస్తే నేను ఉంటాను, హైదరాబాద్కి వెళ్ళిపోతున్నాం, పారిపోయిన దొంగ.
ఆయననా?
ఇంత ఇంత సిగ్గు చేత ఆయన ముదురుకి ముదురు నియోజకవర్గ ఎమ్మెల్యేనా లేకుంటే బోర్ బోరియంలో ఉండే సర్పంచ్ తుత్తా? అర్థమైతలేదు ఆయన. ఇప్పుడు ముందు ఎట్లా ఆడిస్తే అట్లా ఆడిస్తాడు ఆయన, ఇస్తే ఎట్లా చెప్తే అట్లా వింటాడా? అంటే మా దగ్గర నాయకులు, మా దగ్గర పార్టీ నుంచి నాయకులు లేరనే కదా ఆయన అంత చెలాయింపు చేసుకోవడము. మరి ఘోరంగా అంటే మరి ఘోరంగా చేస్తుండనా, తొక్కేస్తుండ్రు మాకు ఇప్పుడు దళితుల్ని మొత్తం తొక్కేస్తుండ్రు. ఇప్పుడు ఇంకెంతవరకు అనగాలి మేము? బుద్ధుడి విగ్రహం పెట్టిన చోటు నుంచి బుద్ధుడి విగ్రహం తీపిచ్చిన వ్యక్తి ఎంఆర్ఓ, ఎంఆర్ఓ ఎంఆర్ఓ హ్యాండిల్ ఎవరు? రామారావు పటేల్. ఈయన ఈయన మాటలేంది తీసే అధికారం ఉంది వాళ్ళకి. ఇప్పుడు తర్వాత కలెక్టర్ కూడా తీసే అధికారం ఉంది, ఎమ్మెల్యే చేయలేంది.
చేసేది ఈయన. ఇప్పుడు కూడా ఆపేసి
అంటే రాజకీయం ఉందంటారు ఇక్కడ, అసలు రాజకీయం ఉందంటారు.
రాజకీయ బాగా అంటే బాగా నడిపిస్తుంది ఇప్పటికీ.
రాజకీయమే జరుగుతుంది.
మాజీ ఎమ్మెల్యే విఠల్ రెడ్డి గారు వచ్చి ముప్పై తారీఖు రోజు పలానా సోమవారం రోజు ఒకటో తారీఖు రోజు మీ దగ్గర జెండావిష్కరణ చేస్తానన్న వ్యక్తిని తొక్కేసిన వ్యక్తి రామారావు పటేల్. ఈజీగా కనిపిస్తుంది ఇప్పటికి. ఒకటో డేట్ ఎక్కడ, ఇప్పుడు పన్నెండు డేట్ అయింది, పదకొండు రోజులు గ్యాప్ జరిగింది. అర్థమైతలేదా అందరికి? జనాలకు కూడా అర్థమైపోతుంది. ఇది పర్ఫెక్ట్ గా బోరియంలో జరిగే సంఘటన ఏంటంటే ముందు ముందు కిష్టయ్య ముందు కిష్టయ్య ఇక్కడ నడిపిస్తుండ్రు, దాన్ని రామారావు పటేల్ అన్వయిస్తుండు. దాంతో పాటు మొత్తం పై అధికారుల వరకు రామారావు పటేల్ నడిపించుకుంటాం. ఇంకా ఎన్ని రోజుల దాకా మేము దళితులం, ఇంకెన్ని రోజుల దాకా అణిగిపోవాలి?
ఓకే,
ఒక బోరియం విలేజ్ కాదు, చుట్టుపక్కల విలేజ్ కూడా దళితులు ఉన్నారు. రేపు ఇట్లా సంఘటన జరిగినా వాళ్ళ మీద కూడా ఎఫెక్ట్ జరుగుతుంది,
వాస్తవం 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 వాస్తవం.
అవునా కదా?
సార్ నేను ఎప్పుడు చెప్తున్నా సార్, నేను రామారావు పటేలు కలెక్టర్ మేడంకు కానీ ఎవరికి కానీ ఫోన్ చేసి ఏమని చెప్తావు సార్?
గుంట భూమి
గుంట భూమి అని చెప్పిండు రామారావు పటేలు.
కలెక్టర్ ఫోన్ చేసి అదే ప్లేస్ అంటే గుంట భూమి
అదే ప్లేస్ లో గుంట సార్. ఈ ఈ ఐదు ఈ ఐదు సంవత్సరాలే నువ్వు రాజకీయంలో ఉంటావు.
అంటే మీరు ఒక్క నిమిషం అండి, ఒక విన వినండి వినండి మీరు అందరు కలిసి మాట్లాడుతున్నారు, ఒక్కొక్కరు మాట్లాడండి దయచేసి ప్లీజ్.
నేను ఒక్కనే మాట్లాడుతున్నాను, ఇప్పటిదాకా నేను మాట్లాడింది ఒక్కనే.
ఓకే ఓకే మాట్లాడండి. మీ పేరు?
నా పేరు బాలు.
బాలు, చెప్పండి.
ఈ నువ్వు నీకు అర్థమవుతుందా సార్? రామారావు పటేల్ గారికి ఈ సంవత్సరం ఈ ఐదు సంవత్సరాలు మాత్రమే మీరు రాజకీయాల్లో ఉంటారు, తర్వాత మీరు ఆలోచించుకుంటలేరు సార్. నేను చెప్తున్నాను, ఒకవేళ మా దళితులకు ఇట్లా అన్యాయం జరిగితే రామారావు పటేల్ ఇల్లు ముంగట నేను పెట్రోల్ పోసుకుని నాకు పెట్టుకుంటాను సార్.
అంత అవసరం లేదండి ఇక్కడ.
రామారావు
ఏంటంటే మీరు ఫస్ట్ నా చెప్పండి చెప్పండి.
బీజేపీ ఇప్పుడు మొత్తం ఇది అంతా నడిపిస్తున్నది రామారావు పటేల్ సార్. రామారావు పటేల్ సార్. ఇప్పుడు మేము అక్కడ రాస్తారోకులు చేస్తున్నామని నీకు చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తే నువ్వు ఎందుకు సార్ నువ్వు హైదరాబాద్ పోలేదు, పోతున్నాను ఎందుకు చెప్పి నువ్వు దాగున్నావు? నువ్వు దొంగవే కదా. నువ్వు మురళికి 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 ఏ విషయం కూడా మురళికి చెప్పడం, కృష్ణయ్యకి చెప్పడం అంటే నువ్వు నువ్వు జీతగానివా?
మురళి మురళి ఎవరా సార్? మురళి ఎవరు చెప్పండి.
నువ్వు వాళ్ళకి జీతగానివా?
మురళి మురళి ఎవరండి? ఫస్ట్ మురళి ఎవరు చెప్పండి.
మురళి సర్పంచ్ మా ఊరు మాజీ సర్పంచ్, ఆ మాజీ సర్పంచ్.
మీ Bhorigam సర్పంచా?
ఆయన కాంగ్రెస్ పార్టీ, నువ్వు బీజేపీ పార్టీ. నువ్వు ఆయన మాట ఏంటి? నువ్వు ఆయన జీతగానివా? నువ్వు ఆయన జీతగానివా? మరి ఆయన నీకు ఆయన నీకేమైనా ఇచ్చిందా? మరి నీకేమైనా పొత్తున్నదా ఇలా ఈ ల్యాండ్ లో? మరి ఈ ల్యాండ్ మొత్తం నువ్వే కబ్జా చేసుకున్నావని చూస్తున్నావా నువ్వు ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నావు అని చెప్పేసి? చెప్పు మరి, నువ్వైనా కబ్జా చేసుకో.
సార్ మేము దళితులం సార్, మేము ఇంత అన్యాయం జరుగుతుంది, మేము ఇంత మరొమరో మొత్తుకుంటున్నాం, నీకు కాళ్ళు పట్టుకుంటున్నాం, నీకు కనీసం నీకు కనికరం కలుగుతలేదు నీకు.
రావాలి ఒక ప్రతి రా ఆయన ఎమ్మెల్యే కాబట్టి మీ గ్రామానికి ఖచ్చితంగా సందర్శించాల్సింది.
దొంగ సార్, దొంగ, ఆయన దొంగ. MLA Ramarao Patil అనేది దొంగ, దొంగ నాయకుడు, దొంగ ప్రభుత్వం బీజేపీ.
కాదు, ఇది కనీసం మరి కలెక్టర్ గారన్నా మీకు రావాలి.
సార్ నా పేరు సార్ నా పేరు సురేష్
మీ కలెక్టర్ గారన్నా మీ గ్రామానికి వచ్చారా?
సార్ నా పేరు సురేష్.
చెప్పండి సురేషా, చెప్పండి.
ఇప్పుడు మేము గత పద్దెనిమిది రోజుల నుంచి సమ్మె చేస్తున్నాము Bhainsa లో.
ఓకే ఓకే
ఆయన ఇల్లు నుంచి Bhainsa లోపలి వరకు అంటే మహా అంటే ఒక కిలోమీటర్ సార్.
ఓకే.
వచ్చి మరి ఎట్లా చేస్తుందన్న, ఏమైంది సంఘటన ఏంది, ఇంత సమస్య ఎదుర్కొన్నారు, ఆయన ఇచ్చి కూర్చున్నారు, టెంట్ కింద వచ్చి కూర్చున్నారు, ఏం తినకుండా తాగకుండా కూర్చుంటున్నారు, వచ్చి కూడా పరామర్శించలేనంత ఇంగిత జ్ఞానం అయిపోయింది సార్ రామారావు పటేల్. చూడండి ఆయనకు ఈయనకి ఎంత దూరం ఉంది డిస్టెన్స్ అన్న చూడండి. అదే Bhainsa లో డివిజన్ లో మేము సమ్మె కార్యక్రమం మొదలు పెట్టాము, అట్టి పరామర్శించి పోవాలి కదా,
వాస్తవం వాస్తవం.
అవునా కదా?
రాడైనా రాడు, ఎందుకు వస్తాడు ఆయన? ఎందుకు వస్తాడు ఆయన? ఎందుకు వస్తాడు చెప్పు కదా. వస్తాడు పెళ్లిళ్లకు, పేరెంటాలకు. జరిగింది ఎంగేజ్మెంట్ మురళి మన ఎవరు కిష్టయ్య తమ్ముడిది, ఆయన రైట్ హ్యాండ్ కదా కిష్టయ్య. కిష్టయ్య బీజేపీ నాయకుడు, ఆయన ఒక బీసీకి చెందిన చెందిన వ్యక్తి, ఆయనకు రైట్ హ్యాండ్, ఆయనకి నా పైసలు తెచ్చి పెడుతున్నారు. మరి ఆయన సపోర్ట్ చేస్తారు, ఎంగేజ్మెంట్ లో పోతారు, వాళ్ళ ఇంటికి వస్తారు, అన్నం తింటారు. రామారావు పటేల్ ఇదేంటి మురళి మురళి ఆట ఆడిస్తే రామారావు పటేల్ ఆట ఆడతాడు. ఇక్కడ ఏంటంటే ఎమ్మెల్యే మురళి, రామారావు పటేల్ సర్పంచ్, అంతే కదా.
అట్లా జరిగింది,
అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే, అంటే వాళ్ళ పెళ్ళి పెళ్ళిళ్ళకు కావచ్చు, ఫంక్షన్లకు కావచ్చు వెళ్ళడానికి సమయం ఉంది. కానీ బోర్ వినండి వినండి రాజు గారు ఒక్క నిమిషం. పెళ్ళిళ్ళకు MLA Ramarao Patil గారికి పెళ్ళిళ్ళకు కావచ్చు, మరి ఫంక్షన్లు కావచ్చు వెళ్ళడానికి సమయం ఉంది. కానీ Bhorigam గ్రామం రావడానికి సందర్శించడానికి సమయం లేదంటారా మరి?
లేదు, నేను చెప్తున్నా లేదు. ఆ రోజు ఏ రోజు మురళి కిష్టయ్య ఏ రోజు బెయిల్ మీద నుంచి వచ్చిందో నైట్ నైటే వచ్చి కలిసిపోతారా దొంగ? నైట్ నైట్ వచ్చేసి అలా బయటకు కూడా పంపుకొని బయట కలిసిపోతారు. అక్కడ ఎక్కడ అంటే మన సూర్యం రెడ్డి దగ్గర కానీ ఇక్కడెక్కడో బయట బయట కలుసుకొని వాళ్ళకు సందర్శించి వాళ్ళకు డబ్బులు ఏదో ముళ్ళలు మూటలు పంపిణీ పంపిణీ చేసి అక్కడి నుంచి అంటే మీరు ఏమైనా చేయండి దళితుల్ని, మీరు ఏమైనా మీరు మీ ఇష్టం ఉన్నట్టు చేయండి, మీరు ఆడిన ఆట, మీరు పాడిన పాట, మీ వెనక నేనున్నా అని చెప్పేసి వాళ్ళకు బలం అనేది మీరు కలిగించి మీరు మా మీదకి ఉసగొల్పి పంపిస్తావా? కలెక్టర్ మేడంలో దృష్టి కలెక్టర్ మేడం దృష్టిలో మా Bhorigam అనేది అసలు నేనే లేదన్నట్టు నువ్వు చేస్తావా?
అదే జరిగింది బోరేగల్లో.
ఎంతవరకు న్యాయం ఇది? ఇది ఎంతవరకు న్యాయం చెప్పు. మేము అంటే మేము కళ్ళ కనబడతలేమో, మేము ఓట్లు వేయలేమో, మా దళితుల ఓట్లు తీసుకోలేరా మీరు? నీ వల్ల ప్రూవ్ అవుతుంది బీజేపీ ప్రభుత్వం దొంగ ప్రభుత్వం అని.
కనీసం ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మా డిమాండ్స్ ఏమైతే ఉన్నాయో దాన్ని అత్తి కొంచెం వినుకొని నీ బుద్ధి గడ్డి తినేటట్టు కొంచెం అత్తి చూసుకో. నువ్వు మళ్ళీసారి నువ్వు ఎమ్మెల్యేకి నిలబడాలంటే మా సపోర్ట్ నీకు తప్పకుండా కావాలి. ఎప్పుడు కూడా నువ్వు ఆలోచించు, దళితులు లేని నీకు బీజేపీ ప్రభుత్వం అనేది లేదు. దళితులు ఓటేంటి బీజేపీ ప్రభుత్వం గెలిచేదే లేదు ఎక్కడ కూడా.
కాదు, ఒక వినండి వినండి ఒక్క నిమిషం.
అలాంటి బీజేపీ ప్రభుత్వం ఏదో దళితుల మీద దాడి చేస్తారా?
కాదు కాదండి ఒక నిమిషము. నాకేంటంటే నాకు తెలిసింది ఏంటంటే ఒక రా ఎమ్మెల్యే అన్నప్పుడు ఖచ్చితంగా తన ఇష్యూ, తన నియోజకవర్గంలో ఇష్యూ జరుగుతుందంటే ఖచ్చితంగా తను వెళ్ళాలి, సరే ఏదో పరామర్శించి మాట్లాడాలి. ఇప్పుడు నాకు తెలిసేది ఏంది ఉంది, మీ దళిత వాడల నుంచి ఒక ఇద్దరు వ్యక్తుల్ని, ఆ బీసీ వాడల నుంచి ఒక ఇద్దరు వ్యక్తుల్ని తీసుకొని మాట్లాడొచ్చు కదా. అలాంటి ఏమైనా ఐడియా రాలేదంటారా మరి ఎమ్మెల్యే గారికి?
రాదు సార్, ఎందుకు వస్తుంది? వన్ సైడ్ గేమ్ ఇది. మొత్తం బీసీ వాళ్ళని తీసుకొని నడిపిస్తున్నాడు ఆయన. వన్ వన్ సైడ్ గేమ్ ఆడుతున్నాడు, గేమ్ ఎందుకు వస్తాడు? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి, సర్పంచ్ ఎలక్షన్స్ వస్తున్నాయి, కిష్టయ్య నిలబెడతారు బీజేపీ నుంచి. వన్ సైడ్ గేమ్ ఆడుతున్నాడు. ఆ లావ్ అంటే మూడు వందల ఓట్లు ఉన్నాయి, ఎంత ఉన్నాయి? లావ్ అంటే మూడు వందల ఓట్లు. ఆమె వేయకుంటే ఏమో ఉన్నది? లేరా మిగతా వాళ్ళు లేరా? గొల్లె కుర్మ మాది ఆ సంఘం లేరా? మాది ఉన్నారు వేయడానికి? ఈ మూడు వందల ఓట్లతో ఏమైతుంది, ఏం చేస్తారు అని అనుకుంటున్నారేమో. ఆ మూడు వందల ఓట్ల పవర్ చూపిస్తాం మేము.
చాలా దారుణం నిజంగా చెప్తున్నా కదా. మీ ఇష్యూ చూస్తే అసలు వన్ వన్ మంత్ వరకు ఎక్కడ కూడా ధర్నాలు జరగలేవు అసలు. మరి చాలా దారుణం అసలు నిజంగా చెప్తున్నా కదా. ఇదే తను
సార్ వన్ మంత్ కాదు, ఇప్పటికి కూడా చెప్తున్నా నేను రామారావు పటేల్ గారికి నేను ఫోన్ కాల్ చెప్తున్నా నేను ఇప్పటికి కూడా చెప్తున్నా నేను వన్ మంత్ కాదు వన్ ఇయర్ అయినా కూడా మా ధర్నాలు, మా రాస్తా రోకులు మేము ఏదైతే మేము ఒకవేళ తలుచుకుంటే అసెంబ్లీని కూడా ముట్టడి చేస్తాం సార్. మేము తలుచుకుంటే అసెంబ్లీని కూడా ముట్టడి చేస్తాం. బీజేపీ బీజేపీ నాయకులు ఎవరైతే అసెంబ్లీలో వాదించే నాయకులు ఎవరైతే ఉన్నారో, మహేశ్వర్ రెడ్డి కావచ్చు, పైడి రాకేశ్వర్ రాకేష్ రెడ్డి కావచ్చు, మన రామారావు పటేల్ కావచ్చు, బండి సంజయ్ కావచ్చు, ఈటల రాజేందర్ అన్న కావచ్చు, ఎవరైనా పర్లేదు, మేము పోయి ప్రశ్నిస్తాం. మా దళితుల బాధ అనేది అక్కడ చెప్పుకుంటాం.
చాలా దారుణం ఇది నిజంగా చెప్తున్నారు కదా, చాలా దారుణం అసలు. కనీసం ఒక నియోజకవర్గ ఎమ్మెల్యే ఉండి తను రాకపోవడం ఒకటి ఫస్ట్ తప్పండి. ప్రజలారా మీరు ఒకసారి గమనించండి. ఆయన రామారావు పటేల్ ఏదైతే ఉందో Mudhole నియోజకవర్గ ఎమ్మెల్యే, ఆయన బీజేపీ పార్టీ ఎమ్మెల్యే. ఒకటి బీజేపీ పార్టీ ఆ పార్టీ పక్కన పెట్టండి, కానీ సమస్య ఏంటంటే ఇక్కడ దళితులకు ఆ బహుజనులకు బీజేపీకి ఏదైతే ఉందో అక్కడ దళితులకు ఊరి సమస్య, ఆ ఊరి సమస్యని ఊర్లోనే కుప్పి అంటే కప్పి చెప్పి చెప్పి మాటలతోనే అక్కడనే పరిష్కారం అవుతుంది. కానీ అక్కడ ఎవరు వెళ్ళాలి? ఎమ్మెల్యే గారు వెళ్ళిపోతే ఖచ్చితంగా నా దృష్టితో ఖచ్చితంగా అక్కడ అవుతుంది. కానీ ఇక్కడ వెళ్ళడం లేదు కాబట్టి ఇష్యూ రోజు రోజుకు పెరిగిపోతుంది. మరి అదే కాకుండా ఇక్కడ వాళ్ళకి మద్దతు ఇవ్వడానికి తెలంగాణలోని ఎస్సీ సమాజం మొత్తం కూడా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకో విషయం, ఈ రోజు రోజుకు రచ్చ అవుతుంది, కానీ ఎవరు సపోర్ట్ ఇచ్చినా ఎవరు మద్దతు ఇచ్చినా వీరు ఊరు గ్రామ ప్రజలు తెల్లారు చూస్తే ఒకరికొకరు ఒకరు చూసుకుంటారండి. హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నా, ఒకరికొకరు ఒకరు చూసుకుంటారు. కానీ వీళ్ళతో కూర్చోబెట్టుకొని ఇక్కడ ఒక ఫైవ్ మెంబర్స్ కావచ్చు, ఒక దళితుడు దళితుల నుంచి సీనియర్ ఒక ఐదుగురు కావచ్చు, అదే కాకుండా ఆ గ్రామం నుంచి పెద్దవాళ్ళు ఒక ఐదుగురు మందిని కావచ్చు, రామారావు పటేల్ గారు తీసుకొని మాట్లాడుకొని సందర్శించి కూర్చుంటే ఒక రెండు నిమిషాలు పన్నెండు హండ్రెడ్ పర్సెంట్ చెప్తా, మా అంటే పది నిమిషాలు, మా అంటే అంతకంటే ఎక్కువ అంటే హాఫ్ అన్ అవర్ గంట సేపట్ల క్లోజ్, పంచాయతీ క్లోజ్ అవుతుంది. కానీ దీన్ని ఇంత పెద్ద ఇష్యూ ఎందుకు తీసుకొస్తున్నారో. కానీ ఒక విషయం చెప్పాలి రామారావు పటేల్ గారికి, రామారావు పటేల్ గారికి మీకు నేను డైరెక్ట్ నేను సూటి ప్రశ్న ఇస్తున్నా, ఈ ఎవరి పరువు పోతుంది? మీ హయాంలోనే పోతుంది. ఎవరు అక్కడ నియోజకవర్గ ఎమ్మెల్యే ఎవరు? రామారావు పటేల్. ఎవరి హయాంలో నడుస్తుంది? రామారావు పటేల్ హయాంలో నడుస్తుంది. అది ఎవరు కార్యకర్తలు చేస్తున్నారు? ఎవరు అసలు అంటే అక్కడ కొన్ని నినాదాలు మనకు వినిపించాయి, జెండాలు కనిపిస్తున్నాయి. మరి ఇంత ఈ పరువు ఎవరు పోతుందండి? క్లారిటీగా చెప్పండి. రామారావు పటేల్దే పోతుంది కదా. ఇప్పుడు అసలు ఖచ్చితంగా నేను చెప్పాలి ఒకటి విషయం, ఇది సమాజం ఎందుకు గుర్తించుకోవట్లేదు? మరి అదే కాకుండా చాలా మంది అక్కడ ట్రస్ట్ యూనిట్ సారీ మన సంఘాలు ఉన్నాయి, కుల సంఘాలు ఉన్నాయి, వీళ్ళకి ఎందుకు మద్దతు ఇస్తలేరు మరి? మరి మీకు ఒక ఇంకో విషయం అండి, మీకు కుల సంఘాలు ఏమైనా మద్దతు ఇస్తున్నాయండి? హలో బాలు గారు,
సార్
మీకు ఏమైనా కుల సంఘాలు మద్దతు ఇస్తున్నారా?
కుల సంఘాలు ఎవరికి?
మీకు
మా దళితులు అందరూ దళిత దళిత కుల సంఘాలు అన్ని మాకు మద్దతుగానే ఉన్నాయి.
మద్దతు దళిత సంఘాలు ఇస్తున్నారు, కానీ వేరే అంటే వేరే సంఘాలు
బిఎస్పీ పార్టీ మాకు మద్దతు ఇచ్చింది, బీఆర్ఎస్ పార్టీ మాకు మద్దతు ఇచ్చింది, సిపిఎం పార్టీ మాకు మద్దతు ఇచ్చింది. ఈ బోరేగాంలో ఒక విషయం చెప్తున్నా సార్, Mudhole శాసనసభ్య MLA Ramarao Patil, బోరేగానికి మాత్రం మురళి ఎమ్మెల్యే.
ఆయననే ఆయన చెప్పిందే రోజు అమ్మంటారా?
బోరేగానికి ఎమ్మెల్యే మురళి, మురళి ఏం చెప్తే రామారావు పటేల్ అది తింటాడు. కృష్ణయ్య మురళి వీళ్ళు దింపిన గిరికనే రామారావు పటేల్ దింపుకొస్తాడు తప్ప రామారావు పటేల్ ఇక్కడ పెద్ద అతి చేసేది ఆయన మాకు దళితులకు ఏం చేయలేడు. ఆయన ఇప్పటికీ చెయ్యడు కూడా. ఆయన మాకు అర్థమైపోయింది ఆయన సీన్ మొత్తం. మురళి ముందు ఉండి మురళి కృష్ణయ్య నడిపిస్తున్నారు, అలా మాటలిని అలా బాటలోనే ఈయన నడుస్తున్నారు.
ఇంకో విషయం, సరే రాజకీయం పక్కన పెట్టేద్దాం. మరి మీ కలెక్టర్ అమ్మ కావచ్చు, మీ ఊరి గ్రామానికి సందర్శించారా కలెక్టర్ గారు?
రాలేరు, ఇప్పటి వరకు రాలేరు.
రాలే. మరి లైన్లో మాట్లాడారు కదా ఆ రోజు, మీరు చూశారు కదా ఒక వన్ వీక్లో అట్లా.
లైవ్ లో ఆ రోజు మాట్లాడారు, ఇస్తా అని చెప్పిండ్రు, హామీ ఇస్తా అని చెప్పిండ్రు. మేము కలెక్టర్ మేడం కూడా మాట్లాడ ఇప్పుడు చెప్తున్నాను నేను ఫోన్ లో. కలెక్టర్ మేడం గారికి అసలు మా ఊరు అనేది అసలు nirmal డిస్టిక్ లో ఉందా లేదా అది ఆమెకే తెలవాల. మరి ఈ రామారావు పటేల్ గాని మన మహేశ్వర్ రెడ్డి గాని మరి ఆమెకేమన్నా మీరు చేస్తే మిమ్మల్ని సస్పెండ్ చేస్తాం అని చెప్పేసి ఏమన్నా చెప్తున్నారా?
రామరావు పటేల్ కు Bhorigam గ్రామం అనేది ఓట్లప్పుడు మాత్రమే గుర్తుకొస్తుంది. మిగతా టైంలో మురళీ సర్పంచ్ మురళీ సర్పంచ్ కిష్టయ్య మాత్రమే గుర్తుకొస్తారు. వీళ్ళకి మురళీ సర్పంచ్ కు కిష్టయ్యకు రామారావు పటేల్ జీతగాడా? ఈ రామారావు పటేల్ జీతగాడా? వాళ్ళిద్దరికి ఎవరు ఎమ్మెల్యే? ఇలా న్యాయం న్యాయం అన్యాయం ఎవరికి జరుగుతున్నది అది ఆలోచించారా?
ఇరవై ఆరు ఎకరాలు ఉంది కదా అక్కడ, ఇక్కడ ఇరవై ఆరు ఎకరాలకి వెళ్ళి ఒక రెండు ఎకరాలు ఇచ్చేస్తే మీరు మీరు కూడా సైలెంట్ అయిపోతారు కదా. చిన్న ఇష్యూ అది.
అన్న ఏమన్నావు?
ఇరవై ఆరు ఏదైతే గవర్నమెంట్ ల్యాండ్ భూమి ఉందో ఇరవై ఆరు ఎకరాలు అక్కడ ఉన్న భూమి, అందులో రెండు ఎకరాలు ఇస్తే మీరు సైలెంట్ అయిపోతారు కదా.
అవును, సైలెంట్ అయిపోతాము.
మరి ఇంత చిన్నదానికి ఇంత పెద్ద ఇష్యూ ఎందుకు అవుతుంది మరి?
ఎందుకు అవుతుందంటే బోరియం నుంచి ఫండ్ అనేది ఎమ్మెల్యే దగ్గర నుంచి వెళ్ళింది, మురళీ దగ్గర నుంచి ఫండ్ వెళ్ళింది లంచంగా.
ఫండ్ వెళ్ళిందంటారా?
ఇదంతా లంచంగా. ఇప్పుడు డౌట్ ఏమొస్తుందంటే నెల రోజుల పాటు మా దగ్గర మన బోరియంకు వచ్చి పర్మిషించలేడు కాబట్టి మురళీ కిష్టయ్య దగ్గర నుంచి లంచం వెళ్ళింది కాబట్టి ఎంఆర్ఓ, తర్వాత ఆర్డీఓ, కలెక్టర్ వీళ్ళందరూ సైలెంట్ గా ఉండాలంటే ఒకటి లంచ పరంగానే వీళ్ళందరూ సైలెంట్ గా ఉండాలి, డబ్బు తిని ఉన్నారు సైలెంట్ గా ఉన్నారు.
అంటే మీరు ఎమ్మెల్యే కూడా లంచం తీసుకున్నారంటారా మరి?
మేము దళితుల మేము దళితుల అన్న ఒక ఒక నిమిషం, మేము దళితుల దళితుల మేము పెట్టలేం కాబట్టి అన్న.
ఎమ్మెల్యే గారు కూడా లంచం తీసుకున్నారంటారా? ఎమ్మెల్యే గారు కూడా లంచం పోయిందంటారా?
ఆ వెళ్ళింది వెళ్ళింది పెద్ద మొత్తంలో లంచం వెళ్ళింది అన్న. లంచం వెళ్ళింది కాబట్టి కాబట్టి ఇప్పటి వరకు మన దగ్గరకు రాలే కదా. అట్టే పోనీ అందరికి న్యాయం చేస్తుండే ఒక ప్రజాధికారి అందరికి సమానంగా చూడే తత్వము ఉంటే అందరి దగ్గరికి సమానతత్వంతోనే వస్తుండే. రాలేడు కాబట్టి లంచం ఉండే, లంచం తిన్నాడు కాబట్టి ఈ రోజు ముప్పై రోజులు అవుతుంది రాకుండా. ఇక్కడ ఆప్షన్ ఏముందంటే లంచం తిన్నాడు కాబట్టి రాలేని ఆప్షన్ ఆల్రెడీ ఏర్పడుతుంది. ఇది క్లియర్ కట్ గా ఏర్పడుతుంది. పెద్ద మొత్తంలో లంచం తీసుకున్నాడు. గవర్నమెంట్ ల్యాండ్ లో రాజకీయ వాళ్ళది నడిచే అధికారం కూడా లేదు. ఏంది గవర్నమెంట్ పరంగా కలెక్టర్ గాని ఆర్టీఓ గాని ఎంఆర్ఓ గాని వీళ్ళు దిగి సర్వే చేసుకొని ఇట్లాంటి బాబు ఇట్లా జరిగిందని చెయ్యాలి. అట్లా కాకుండా ఒకటి గౌతమ బుద్ధుడి విగ్రహాన్ని తీసేసిండ్లు, అది ఏ సాధ్యం పరంగా తీసేసిండ్లు గౌతమ బుద్ధుడి విగ్రహాన్ని అని తీసే అవకాశం లేదు. రెండు విగ్రహాలు ఉన్నప్పటికీ రెండు విగ్రహాలు అట్లనే ఉంచేది. సెక్యూరిటీ ఇవ్వాలి గవర్నమెంట్.
వాస్తవం వాస్తవం.
సెక్యూరిటీ ఇయ్యలేదు అంటే అక్కడ ఏం జరిగింది, లంచం తినేసి ఆర్డీఓ ఆర్డీఓ ఎంఆర్ఓ కలెక్టర్ ఈ ఎమ్మెల్యే ద్వారా లంచం తిని మురళీ కృష్ణయ్యతోని లంచం తిని కాబట్టి ఆ విగ్రహాన్ని తీసేసి బయట పెట్టిండు. అక్కడ ఇప్పుడు అక్కడ ఉన్న విగ్రహం ఏదైతే విగ్రహం ఉందో దాన్ని
మీకు ఎలా తెలుసు లంచం తీసుకున్నారని? మీకు ఎలా తెలుసు? ఇంకో విషయం, మీకు ఎలా తెలుసు లంచం తీసుకున్నారని?
ఆల్రెడీ ఈజీగా అర్థమవుతుంది. ఇప్పటి వరకు మా దగ్గరికి రాలే కదా. మా దగ్గరకు వచ్చిన వాడికి అందరికి సమానత్వం, ప్రజలు అనే వాళ్ళ రాజకీయ వ్యక్తులకు అందరికి సమానం. ఇప్పటిదాకా మా దగ్గరికి వచ్చి పరామర్శించలేదు కాబట్టి, మా మీద దాడి జరిగిన మా దగ్గరికి రాలేదు కాబట్టి వాళ్ళు ఏం చేసిన వాళ్ళు లంచం మీద రాలేదు, వాళ్ళకి ముఖం లేదు మా దగ్గర రావడానికి. ఈజీగా క్లియర్ కట్ గా ఏర్పడుతుంది కదా ఇక్కడ. ఈ point first of all point
ఓకే అండి, ఫైనల్గా మీ డిమాండ్స్
ఈ మాట మీరు ప్రశ్నించండి, వాళ్ళకు ప్రశ్నించండి. మీ గొంతు ప్రశ్నించే గొంతు కాబట్టి మాకు న్యాయం జరిగేలాగా మీరు చూడండి. మా ఫుల్ సపోర్ట్ మీకు ఉంటది, మీ సపోర్ట్ మాకు మీడియా సపోర్ట్ ఫుల్ గా మాకు కావాలి అని మేము కోరుకుంటున్నాం అన్న.
ఖచ్చితంగా ఖచ్చితంగా భయ్యా, మీరు టెన్షన్ పడాల్సిన ఏం అవసరం లేదు. ఖచ్చితంగా నిజంగా మిత్రులారా మీరు కూడా ఒకసారి గమనించండి. ఓకే, మరి ఎమ్మెల్యే కాబట్టి కొన్ని కొంత కొంత బిజీ ఉంటారు, ఆ ఒక వన్ వీక్ టెన్ డేస్ అంటే సమయం కుదరక వెళ్ళకపోవచ్చు. కానీ వన్ మంత్ అయిపోయిన తర్వాత ఈ ఎమ్మెల్యేకి ఏం పని అయ్యా, నువ్వు ఎందుకు వెళ్ళట్లేదు ఆ గ్రామానికి, ఎందుకు ఎందుకు మాట్లాడతలేవు, కొంచెమన్నా సిగ్గు అనిపిస్తలేదా
బిజీ అంటే నాకు ఒక సామెత గుర్తుకొస్తుంది.
చెప్పండి.
టిక్ టాక్ బట్టలు వేసుకొని గోషి కట్టుకొని వెళ్ళడానికి, తాళ్ళకి వెళ్ళడానికి అక్కడికి ఇక్కడికి పెళ్లిళ్ళకి ఇంకా టైం ఉంది. కానీ మరి పదం గ్రామంలో, Mudhole మండలంలో, బోరియం బోరియం గ్రామంలో తన నియోజకవర్గంలో ఇట్లా దాడి జరిగింది. పాపం కొందరికి రక్తాలు కొట్టిళ్ళు, కొందరు హాస్పిటల్లో జాయిన్ అయిన్లు, వాళ్ళ దగ్గరికి వెళ్ళాలా అనే ఇంత ఇంగిత జ్ఞానం అయినకు లేదా? అంటే దోతి పూసుకునే అంత టైం అయినా దొరికింది కానీ ఈ బోరియం గ్రామస్తుల దగ్గరికి, మా దళితుల దగ్గరికి వచ్చేదంత ఆయన టైం దొరకలేదా? మళ్ళీ ఇంకోటి, మేము కుంటాలకి వెళ్ళామన్న. కుంటాలకి వెళ్తే మేము కలిసా అని మామూలుగా మాట్లాడిండు, మా దగ్గరికి రాలేదు, మా దగ్గరికి ఏడొచ్చింది
అవునవును అవును, వాస్తవం వాస్తవం,
చెప్పినాము. ఆ రోజు కూడా మీ ఛానల్లో మేము చెప్పినాం, మా దగ్గర రాలే, మా దగ్గర రాలే అని చెప్పినాం.
అవునవును అవును వాస్తవం.
ఆయన కూడా లేదా? ఇప్పుడు మేము నెక్స్ట్ పదహారో డేట్ కు కలెక్టర్ ముట్టడి చేస్తున్నాం.
ఇప్పుడు ఈ పదహారుగా
పాదయాత్ర ద్వారా కలెక్టర్ ముట్టడి చేస్తున్నాం మేము.
ఈ పదహారు
ఈ నెక్స్ట్ ఈ పదహారే
ఓకే ఓకే ఓకే
కరెక్ట్ ఈ పదహారు రోజు మేము పాదయాత్రతోని కలెక్టర్ ముట్టడిని చేస్తాము. ఎందుకంటే ఇక్కడ గవర్నమెంట్ కూడా మేము గవర్నమెంట్ ల్యాండ్ లో పెట్టాము, ఎవరు పట్ట భూమిలో పెట్టలే అన్న. ఒకటి క్లియర్ కట్ గా చెప్తున్నా, ఎవరు పట్ట భూమిలో పెట్టలే మేము.
గవర్నమెంట్ ల్యాండ్ పెట్టిండ్రు, అందరికి సమానం కాదు.
గవర్నమెంట్ ల్యాండ్ లో పెట్టాము. ఇరవై ఆరు ఎకరాల్లో రెండు ఎకరాల ప్లేస్ లో మేము పెట్టినాము. అది గవర్నమెంట్ చెప్తున్నాము, న్యాయంగా మాకు ఇవ్వాలి అది. ఈ గ్రామస్తులు ఎవరన్నా మా మీదకి దాడికి రాదందుకు మాకు కొట్టడానికి వాళ్ళు ఎవరు?
హండ్రెడ్ పర్సెంట్ ఏమైనా మీరు తప్పు చేస్తే అది గవర్నమెంట్ రావాలి. వినండి వినండి ఒక్క నిమిషం. గవర్నమెంట్ ల్యాండ్లో మీరు కబ్జా చేస్తున్నప్పుడు కావచ్చు, ఆ విగ్రహాలు పెట్టేటప్పుడు కావచ్చు, పర్మిషన్ లేకుండా సరే మీరు చేసుకోవచ్చు.
ఓకే ఓకే అన్న
అప్పుడు ఎవరు రావాలి? పై అధికారులు వచ్చి మీ పైన యాక్షన్ తీసుకోవాలి. కానీ గ్రామస్తులకు అధికారం లేదు చట్ట ప్రకారం అయితే.
లేదు. అలా అని చేసి మా మీదనే కేసులు వేసి పదిహేను మంది మీద మా మీద కేసులు వేసి వాళ్ళ ఎవరైతే మా మీద దాడి చేసినో వాళ్ళ మీద పదమూడు మందిని కేసులు వేసి, ఇది ఎంత వరకు న్యాయం? మా పైన ఇద్దరు ఎక్కేసేసి మా మీద దాడి జరిగింది, మాకే కొట్టిల్లు, ఉల్టా మా మీద కేసులు వేసి వాళ్ళ మీద పదమూడు మందిని వేసి అనేది ఎక్కడన్నా? ఇది రాజకీయ తొత్తే కదా, ఇక్కడ లంచం తిన తొత్తే కదా, దొంగలే కదా వీళ్ళందరూ చేసింది. ముఖానికి రమ్మంటే రాకచ్చిండ్లు, మేము పోతుందా, మేము కాల్ చేసినాం వస్తాము అంటే పారిపోతుళ్ళు. ఇది ఎక్కడ న్యాయం అన్న? రెండు వేల ఇరవై ఐదులో ఎక్కడ న్యాయం జరుగుతుంది? దళితుల మీద ఇంకా దాడులు జరుగుతూనే ఉన్నాయి.
ఓకే అన్న, ఫైనల్గా మీ డిమాండ్స్ ఏంటి మరి? మనం చూస్తున్నాం Bhainsa లో దాదాపు ఒక పంతొమ్మిది ఇరవై రోజుల నుంచి ధర్నా చేస్తుంది, దాదాపు జరిగి ఇది ఇష్యూ ముప్పై రోజులు అవుతుంది. మరి మీ డిమాండ్స్ ఏంటి గ్రామం నుంచి?
మా యొక్క గౌరవం పరంగా గవర్నమెంట్ లాంఛలతోనే ఎక్కడైతే గౌరవ బుద్ధుడి విగ్రహం ఎక్కడి నుంచి తీసిందో ఒక్కడనే ప్రతిష్టాపించాలి కాంస్య విగ్రహంతో.
మళ్ళొకటి, మా దళిత మీద ఏదైతే కేసులు పెట్టిందో వాటిని ఎత్తేసి వాళ్ళ మా మీద ఎవరైతే దాడి చేసిందో వాళ్ళపైన అట్రాసిటీ కేసులు మేము ఇంకొక యాభై మంది నుంచి అరవై మంది పేర్లు ఇస్తున్నాం. వాళ్ళపైన అట్రాసిటీ కేసులు వాళ్ళపైన పడాలి.
ఓకే.
మా గౌతమ బుద్ధుడి విగ్రహం, కాంస్య విగ్రహాన్ని రెండు ఎకరాల్లో మాకు కేటాయించాలి.
ఈ డిమాండ్స్ మీ హలో
నాన్న చెప్పండి.
ఈ డిమాండ్స్ అన్నట్టు అప్పటి వరకు మీ మీ పోరాటం మాత్రం ఏ మాత్రం ఆగదంటారా?
పోరాటం అనేది ఆగదు. మేము పదహారో డేట్ రోజు ఖచ్చితంగా కలెక్టర్ ముట్టడి చేస్తాం. ఒకవేళ వినకుంటే మార్నింగ్ పదిహేడో డేట్ రోజు కూడా అక్కడ రాష్ట్ర రూప నిర్మాణంలో చేస్తాము.
ఓకే
ఒకవేళ వినకుంటే అట్లా వినకుంటే అసెంబ్లీ ముట్టడి చేసి అక్కడ అసెంబ్లీ దగ్గర కూడా రాస్తా రోకో చేసే అవకాశాలు కూడా ఉన్నాయన్న. భారీ ఎత్తున చేసే అవకాశాలు ఉన్నాయి.
ఓకే ఓకే
ఎందుకంటే ఇది ఆషామాషి స్టోరీ కాదు. గౌతమ బుద్ధుని విగ్రహాన్ని తీసేది ఆషామాషి.
అవును. ఓకే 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 ఇదే అంటారు.
మళ్ళీ ఇంకోటి దీంట్లో ఇంకొక సంఘటన అంటే రేపు పోస్టర్ ని రిలీజ్ చేస్తున్నాం. పదహారో డేట్ ఏదైతే మహాపాదయాత్ర ఉందో nirmal, ఆ పోస్టర్ ని రిలీజ్ చేస్తున్నాం మేము.
ఓకే ఓకే అండి, ఇదే అండి ఫైనల్స్ మీ డిమాండ్స్.
ఇదే అన్న.
నిజంగా చాలా దారుణం అంటే మిత్రులారా, ఇది ఎంత దారుణం అంటే మనం చూస్తున్నాము. ఏదైతే Raalla Bhorigam ఇష్యూ చూస్తే మాత్రం నెల రోజులు గడిచి కూడా ఇప్పటి వరకైనా ఎమ్మెల్యే ఇంతవరకు సందర్శించాలంటే ఎంత దారుణం అండి. ఎమ్మెల్యే అసలు రాజకీయ ఒక నాయకుడా, లేకపోతే ఒక పార్టీ లీడర్ అంటారా, లేకపోతే తను ఒక కులపిచ్చి ఉందంటారా, అసలు ఏంది? మీ యొక్క ఎమ్మెల్యే ఉన్నారు నారం ఏదైతే రామారావు పటేల్ గారు, మీరు ఎమ్మెల్యే ఎందుకు అయ్యారో మీరు మీకు తెలుసా? అసలు ఎమ్మెల్యే ఫుల్ ఫామ్ మీకు తెలుసా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు అడుగుతున్నా, ఎమ్మెల్యే అంటే ఏంది, తన తన వృత్తి ఏంది మీకు తెలుసా? మీరు ఎందుకు ఆ గ్రామానికి వెళ్ళట్లేదు? ఫస్ట్ నాకు సవాల్ విసురుతున్నా, మీ ఆ గ్రామానికి ఎందుకు వెళ్ళట్లేదు? కుల పిచ్చా, మత పిచ్చా, తక్కువ కులమనే అసలు ఎందుకు వెళ్ళట్లేదు మీరు? అసలు మీరు అసలు ఏంటి మీ సమా మీ క్వశ్చన్ ఏంటి, మీ సమాధానం ఏంటి? మీరు నేను అడిగినప్పుడు కూడా మీ సమాధానం ఏంటి? డైరెక్ట్ ఆ మా వాళ్ళతో మాట్లాడని చెప్తారు. మరి నేను వీళ్ళు ప్రజల దగ్గర వెళ్ళినప్పుడు వీళ్ళు మాట్లాడలేదు అంటారు, మాట్లాడలేదు అంటారు. మరి ఎవరిని నమ్మాలి మేము? మేము ఎవరిని నమ్మాలి? సమాజం ఎవరిని నమ్మాలి? మా మీడియాకి మీరు తప్పు మాట్లాడతారా? మీరు ఎంతవరకు ఒక రాజకీయ నాయకుడు, మీరు ఒక పార్టీ నుంచి ఒక పార్టీలో వచ్చారు, పార్టీతో సంబంధం లేదు ఇక్కడ. కానీ ఒక మీ నియోజకవర్గం పేరు ఎవరిది, చెడ్డ పేరు ఎవరిది వస్తుందండి ఇక్కడ? చెడ్డ పేరు ఎవరికి వస్తుంది? ఎవరి నియోజకవర్గంలో జరుగుతుంది? Mudhole నియోజకవర్గం జరుగుతుంది. ఎవరు MLA? Ramarao Patil. మీకే చెడ్డ పేరు కదా. ఒకటి వెళ్ళండి, ఒకటి వెళ్ళి ఒక రెండు నిమిషాలు మాట్లాడి వాళ్ళని ఒక ఇక్కడ నుంచి ఒక ఐదుగురు, అక్కడ నుంచి ఒక ఐదుగురు, దళిత సంఘాల నుంచి ఒక ఐదుగురు, అదే కాకుండా బీసీ సంఘాల నుంచి ఒక ఐదుగురు తీసుకొని కూర్చోబెట్టి మాట్లాడితే ఒక హాఫ్ అన్ అవర్లో పని అయిపోద్ది. కానీ మీరు ఇప్పటికి ఇంత దానికి ఒక నెల రోజులు తీసుకొచ్చి అక్కడ ఇప్పుడు కొందరు కొందరు ఏమంటున్నారు అక్కడ లైవ్లో, దారుణం, ఇంకా విత్తనాలు పెట్టే మాకు రోజులు వచ్చినాయి, మాకు చాలా దారుణం అవుతున్నాయని చెప్తున్నారు. వాళ్ళు ఎప్పుడు ఆడుకు వాళ్ళు ఎప్పుడు విత్తనాలు పెట్టుకోవాలా, ఎప్పుడు పొలంలో పండించాలా, ఈ ఎన్ని రోజులు ధర్నా పెట్టుకోవాలా చెప్పండి? చిన్న ఇష్యూ కోసం ఎంతో మీ మీ పరువును మీరే చేస్తున్నారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నారు రామారావు పటేల్, మీ పరువును మీరే తీసుకుంటున్నారు, నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. కానీ ఇది కరెక్ట్ కాదు.
ఇలాగే ఇంటర్ రెడ్డి చేస్తే కూడా ఆయనకు రెండు ఏదైతే రెండు సార్లు గెలిచారో మూడోసారి కరెక్ట్ అయిన బుద్ధి చెప్పారు సమాధానం. మరి మీరు కూడా ఇలాగే చేస్తే నెక్స్ట్ వస్తారా అనేది గ్యారెంటీ ఉందా? ఫస్ట్ ఆఫ్ ఆల్గా మీరు ఒకటి చెప్పండి, మీకు ఈ రోజు ఎమ్మెల్యే ఉన్నారు కాబట్టి మీ చుట్టూ తిరుగుతున్నారు, రేపు ఎమ్మెల్యే దిగిన తర్వాత మీ చుట్టూ ఎవరు వస్తారని చెప్పండి. మీ చుట్టూ ఎవరు వస్తారు మీరు చెప్పండి ఒకసారి. కానీ ఉన్నంత రోజులు ఏదో మంచి చెయ్యాలని చెప్తారు. మీరు సమాజ సేవ కోసం నిజంగా వాళ్ళు చెప్పినట్టు ఏదైతే చెప్తున్నారో వాళ్ళు ఏమంటున్నారు, అన్న మాకు ఓట్లు వేయండి, మేము ముందుకు వస్తాం, మీకు సాయం చేస్తా అని చెప్పారట ఆ ప్రచార సమయంలో. మరి ఇప్పుడు ఎందుకు ఆ గ్రామంలో రావట్లేదు? ఏ ఆ Bhorigam మీ Mudhole నియోజకవర్గంలో లేదా? ఏ ఏ ఆ Bhorigam మీ Mudhole నియోజకవర్గంలో అసలు లేదా? ఆ బోర్గాంకి మీకు ఎటువంటి సంబంధం లేదా? అక్కడ ఒక ఎగ్జాంపుల్ ఒక సవాల్ విసురుతున్న రామారావు ఎమ్మెల్యే పటేల్ గారికి, మీ ఇంట్లో ఇద్దరు కొడుకులు కొడుతుంటే, ఇద్దరు కొడుకులు కొట్లాట జరుగుతుంటే మీరు ఒక మీటింగ్కి వెళ్తారా? మీరు ఒక మీటింగ్కి వెళ్తారా చెప్పండి? ఆ మీటింగ్ క్యాన్సిల్ చేసేసి ఇద్దరు కొట్లాటల్ని ఆపి వాళ్ళిద్దరిది ఏదో షేర్ సగం పంచి మళ్ళీ తర్వాత మీటింగ్కి వెళ్తారు. మరి వీరు కూడా ఈ గ్రామ ప్రజలు ఏదైతే ఉందో Bhorigam గ్రామం మీ బిడ్డలు లాంటి వాళ్ళు, మీరు ఒక తండ్రి లాంటి వారు ఒక నియోజకవర్గానికి. మరి ఆ బిడ్డలు కొట్లు కొట్టుకొని తలలు వలిగిపోయి హాస్పిటల్ అంటే ఒకటి అక్కడ పోలే, అక్కడ పెద్ద తప్పు. రెండవది వాళ్ళ ఊరికి పరామర్శించలే, రెండవ తప్పు. మూడవ తప్పు నెల రోజులు గడిచిపోయినా ఇప్పటివరకు రాలే. మరి నాలుగో తప్పు చలో Bhorigam కార్యక్రమం జరిగినప్పుడు కూడా అక్కడ కూడా రాలే. ఐదో తప్పు ఇంత ఇంత జరిగిన తర్వాత కనీసం వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళు ఏంటి, వాళ్ళు ఎలా తింటున్నారు, వాళ్ళు ఏంది, వాళ్ళ పొలంలో పనిచేస్తున్నారు, ఇప్పుడు కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అక్కడ ఉందట. మరి మీరు అసలు ఏం చేస్తున్నారు రామారావు పటేల్ గారు? నిజంగా చెప్తున్నాను కదా, మీకు క్వశ్చన్ చేస్తే క్వశ్చన్ చేసినా అని చెప్తారు, చెయ్యకపోతే సల్లగా ఉంటారంటే ఎవరు ఉంటారంటే మీరు చెప్పండి. రాపర్సన్ చెప్తున్నా, ఆ బోరిగాంలో బుద్ధుని స్టాచ్యూ కూర్చుంటే వరకు మేము సహించేది లేదు హండ్రెడ్ పర్సెంట్. మిత్రులారా, ఇంకొకటి మీరు చెప్తున్నా గ్రామ ప్రజలారా, మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీ పోరాటం ఏదో ఏదైతే ఉందో అది కొనసాగించండి, మీ పోరాటం ఏదైతే ఉందో కొనసాగించండి. మరి ఏదైతే ప్రతిపక్షాలు కూడా వాళ్ళకి మద్దతు ఇవ్వండి. మద్దతు అంటే ధర్నాకు కాదు, వాళ్ళకు ఊర్లో మాట్లాడండి, ఎవరైనా పెద్దవారు వచ్చి వాళ్ళ గ్రామాన్ని సందర్శించండి, మాట్లాడండి, కూర్చోబెట్టండి. ఎవరైతే సీనియర్ లీడర్స్ ఉంటారో ఆ పార్టీతోనే సంబంధం లేదు, పరిష్కారం ముఖ్యం. మనం లీడర్తో సంబంధం లేదు, పరిష్కారం ముఖ్యం. కానీ ఎంత దారుణం అండి ఇది. ఇప్పుడు ఇంత జరిగి కూడా ఇప్పటివరకు పట్టించుకోలేదంటే ఎంత దారుణం ఇది, చాలా దారుణం ఇది. నిజంగా చెప్తున్నాను కదా మిత్రులారా, ప్రతి ఒక్కరు ఇది ఆలోచించండి. ఆ Bhorigam గ్రామం ఏదైతే ఉందో ఆ అక్కడ వెళ్ళి వాళ్ళకి సందర్శించండి. మరి ఫస్ట్ ఆఫ్ ఆల్గా మరొకసారి చెప్తున్నా, అయ్యా ఎమ్మెల్యే సాబ్, చేతులు జోడించి చెప్తున్నా మీకు, చివరిగా ఆ గ్రామానికి వెళ్ళి సందర్శిస్తారా, మీ ఉన్న పదవికి రాజీనామా చేస్తారా? రెండే ఆప్షన్ మీకు, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. ఇది నా డిమాండ్. ఇది అయితే పరిపాలన చేయండి, చేత కాకపోతే రాజీనామా చేయండి, ఏముంది దాంట్లో తప్పు? మీరు పోతే ఇంకొక ఎమ్మెల్యే వస్తాడు, దాంట్లో పని ఏముందండి? రాజు పోతే రాజరికం ఆగుతుందా? రాజు పోతే రాజరికం ఆగుతుందా? ఏమవుతుంది? నడుస్తూనే ఉంటుంది. ఇది ఇవన్నీ నడవవు. మీలాంటి వాళ్ళు కేసీఆర్ అంతంత మహానుభావుడే తెలంగాణ ఉద్యమకారి కాబట్టి గోసి గొంగడేసుకొని ఎల్లగొట్టిన వాళ్ళం మేము కళాకారులం. ఒకటి విషయం చెప్తున్నా, ఇది చాలా పెద్ద తప్పు చేస్తున్నారు మీరు, చాలా పెద్ద తప్పు చేస్తున్నారు. ఇప్పుడు కూడా మీరని చెప్తున్నాను, ఇది మరొకసారి జరగకుండా ఇష్యూ జరగండి. దయచేసి ఈ వీడియో వైరల్ చేయండి. ఫస్ట్ ఈ ఎమ్మెల్యే రామారావు పటేల్కి ఫస్ట్ షేర్ చేయండి ఈ వీడియో. దయచేసి ప్రతి ఒక్కరు చూస్తున్నా వాళ్ళ గ్రామ బాధలు చూసుకుంటే ప్రతిరోజు నాకు కాల్స్ వస్తున్నాయి, ప్రతిరోజు కాల్స్ వస్తున్నాయండి. ఎంత ఎన్ని రోజులు భరించాలి పాపం వాళ్ళ బాధలు? వాళ్ళు ఏదో మాట్లాడాలి కదా, వాళ్ళకి ఏదో భరోసా ఇవ్వాలి కదా. ఈ రామారావు పటేల్ ఎందుకు ఇవ్వట్లేదు? కులపిచ్చ అంటారా ఇది? హండ్రెడ్ పర్సెంట్ ఇది కులపచ్చ కుల కులపిచ్చ అంటారా? అసలు ఏంటి సమస్య ఏంటి? మీ చిన్న సమస్య కోసం గింత పెద్ద చేస్తున్నారు మీరు. దయచేసి మిత్రులారా ఈ వీడియోను షేర్ చేయండి. మరి మరొకసారి చెప్తున్నా, అయ్యా రామారావు పటేల్ వాళ్ళ గ్రా గ్రామానికి వెళ్ళి మీరు సందర్శించండి. ఇదే అండి ఈరోజు చాలా బాధాకరమైన విషయం. చూస్తూనే ఉండండి కెమెరామెన్ సాయితో, నేను మీ Zhade Laxman.